ఎవ్రీవన్, డిఎస్సి సంబంధించి నేను మనం ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. DSC ఫలితాలకు సంబంధించి సీఎంఓ కార్యాలయానికి సమాచారం చేరవేశామని, సీఎంఓ అనుమతి మేరకు ఖచ్చితంగా DSC సంబంధించి ఫలితాలు ఇవ్వబడతాయని నిన్న విద్యాశాఖ వర్గాలు చెప్పడం జరిగిందని మన అభ్యర్థులకు చెప్పడం జరిగింది. అలాగే మరి ఈరోజు కనుక అప్డేట్ చూస్తే సీఎంఓ కార్యాలయం అనుమతిస్తే ఖచ్చితంగా రాబోయే 3 లేదా 4 రోజుల్లోపే DSC ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నామని, ఒకవేళ సీఎంఓ కార్యాలయం అనుమతి ఇవ్వకుంటే ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు అయితే 100% అనుమతి ఇచ్చి ఖచ్చితంగా DSC general ర్యాంకింగ్ సంబంధించి అలాగే అంటే DSC ఫలితాలకు సంబంధించి ఈ నెలాఖరులోపు ఇస్తామని విద్యాశాఖ వర్గాలు చెప్పడం జరిగింది. అంటే మొత్తానికి సీఎంఓ కార్యాలయం కనుక అనుమతి ఈ 2-3 రోజులు ఇస్తే ఖచ్చితంగా 3-4 రోజుల లోపే DSC ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ సీఎంఓ కార్యాలయం కనుక అనుమతి కాస్త ఆలస్యం జరిగితే మాత్రం ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు మాత్రం 100% DSC ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామని, ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు మాత్రం ఫలితాలు ఖచ్చితంగా వస్తాయని ఈరోజు విద్యాశాఖ వర్గాలు చెప్పడం జరిగింది. రాబోయే మనకు 1-2 రోజుల్లోపే అంటే సీఎంఓ కార్యాలయం సమాచారం ఎలా ఉంటుందన్న దానిపై ఈ ఫలితాలు ఆధారపడతాయి. ఇక మరొక ముఖ్య విషయం, మరి DSC ఫైనల్ కీ ప్రకారమే జనరల్ ర్యాంకింగ్ ప్రస్తుతం ప్రిపేర్ చేస్తున్నారని నేను చెప్పడం జరిగింది. ఈరోజు కూడా విద్యాశాఖ వర్గం కనుక్కుంటే ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు ఖచ్చితంగా ఫైనల్ కీ ప్రకారం మాత్రం మేము జనరల్ ర్యాంకింగ్ తయారు చేస్తున్నామని, ఈ ఫైనల్ కీలో వచ్చిన కొన్ని తప్పిదాల వల్ల అంటే ఫైనల్ కీపై కొన్ని వచ్చిన అభ్యంతరాలు అప్లికేషన్ సంబంధించి నిపుణుల కమిటీకి ఇచ్చామని, వాళ్ళు ఇంతవరకు ఏం తెలియలేదని, ఖచ్చితంగా ఇప్పుడు మాత్రం వాటిని పరిగణలోకి తీసుకోలేదని, ఫైనల్ కీ ప్రకారం మాత్రమే జనరల్ ర్యాంకింగ్ రెడీ చేస్తున్నామని ఈరోజు విద్యాశాఖ వర్గాలు చెప్పడం జరిగింది. మొత్తానికి రాబోయే మనకు 3-4 రోజుల లోపు లేదంటే ఖచ్చితంగా ఈ నెలాఖరులో మాత్రం ఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే సీఎంఓ కార్యాలయం మనకు అనుమతి త్వరగా ఇస్తే ఖచ్చితంగా 3-4 రోజుల లోపే ఈ ఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. లేదంటే మాత్రం ఖచ్చితంగా ఈ నెలాఖరు వరకు ఎదురు చూడాల్సింది. ఖచ్చితంగా ఈ నెలాఖరులో మాత్రం DSC ఫలితాలు రావడానికి ఖచ్చితంగా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి న్యూస్ ఖచ్చితంగా రేపు కూడా న్యూస్ పేపర్లో రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఇది friends latest update. Thank you.